ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి రెండు రోజుల వరకు జాగ్రత్తగా ఉండండి. రాష్ట్రానికి ముంచుకొస్తున్న భారీ ప్రమాదం, ఈ జిల్లాల వారు జాగ్రత్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి రెండు రోజుల పాటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ముఖ్యంగా రాష్ట్రంలో రెండు రోజుల పాటు తేలిక నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండి వాతావరణ శాఖ హెచ్చరించడం అయితే జరిగింది. అయితే రేపొచ్చేసి ఈ జిల్లాల వారు అంటే రేపొచ్చేసి జోగులాంబ గద్వాల, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి వనపర్తి, అదేవిధంగా కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాద్లో వానలు కురుస్తాయి. ఎల్లుండి వచ్చేసి జోగులాంబ, వనపర్తి, నాగర్ కర్నూల్, అదేవిధంగా నల్గొండ, అదేవిధంగా సూర్యాపేటలో కూడా, ఖమ్మంలో కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కావున ఈ రెండు ఇవన్నీ జిల్లాల ప్రజలు కూడా రా రాష్ట్రంలో వర్ష ప్రమాదం ఉంది. కావున అవసరం ఉంటే మాత్రమే బయటికి రండి. మరొక వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని వచ్చే అవకాశం అయితే ఉంది.